Iran Israel యుద్ధం ప్రపంచ యుద్ధ భయాలను మిగిల్చింది. కాల్పుల విరమణ ఒప్పందం కుదిరినా మాటలు తూటాలకు మించి స్పీడ్తో పేలుతున్నాయి. అమెరికా సాయంతో ఇరాన్లో ఇజ్రాయెల్ సృష్టించిన విధ్వంసం అంతా ఇంతా కాదు. ఖమేనీ అంతమే తమ లక్ష్యమని, ఆయన మరణంతోనే యుద్ధం ఆగుతుందని ఓ దశలో ప్రకటించిన ఇజ్రాయెల్ ఆ విషయంలో ఫెయిల్ అయింది. సైంటిస్టుల నుంచి మిలిటరీ అధికారుల వరకు అందరినీ లేపేసిన ఇజ్రాయెల్ ఖమేనీని ఎలా మిస్ చేసింది? అవకాశం దక్కలేదు అని ఇప్పుడెందుకు అంటోంది? అసలు యుద్ధం ఇకపై ఉండబోదా?
ఇజ్రాయెల్ టార్గెట్ నుంచి ఖమేనీ జస్ట్ మిస్. ఇజ్రాయెల్ చేతుల్లోంచి ఖమేనీ ఎస్కేప్ ఎలా? ఖమేనీ అంతమే పంతమన్నట్లు ఇజ్రాయెల్ దాడి. ఖమేనీ మరణంతో యుద్ధమాగుతుందని ప్రకటన. దాడుల సమయంలో ఖమేనీ ఎలా సేఫ్గా ఉన్నారు? ఖమేనీని మొసాద్ కూడా ఎందుకు పట్టుకోలేకపోయింది? మొసాద్ ఘోస్ట్ ఆర్మీ అసలు ఎక్కడ ఫెయిల్ అయింది? ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య 12 రోజుల పాటు భీకర యుద్ధం జరిగింది. రెండు దేశాలు పరస్పరం మిజైళ్లు, బాంబుల వర్షం కురిపించుకున్నాయి. ఇరాన్ అణు కేంద్రాలే లక్ష్యంగా ఇజ్రాయెల్ దాడులు మొదలుపెట్టగా ఇజ్రాయెల్లోని కీలక నగరాలపై ఇరాన్ మిజైళ్ల వర్షం కురిపించింది. ఈ మధ్యలోకి అమెరికా కూడా ఎంటర్ అయింది. దీంతో ఈ వైరం ఏ తీరానికి, ఈ యుద్ధం ప్రపంచ యుద్ధానికి దారి తీస్తుందా అనే చర్చ జరిగింది. ఇరాన్లో న్యూక్లియర్ కేంద్రాలే లక్ష్యంగా ఖచ్చితమైన దాడులతో విరుచుకుపడింది ఇజ్రాయెల్. 9 మందికి పైగా ఇరాన్ అణు శాస్త్రవేత్తలను ఖతం చేసింది. IRGC chief Hossein Salami, military chief Mohammad Bagheri, Khamenei సన్నిహితుడు అలీ శంఖానీతో పాటు టాప్ కమాండర్లు హతమయ్యారు. ఇరాన్ కీలక నేతల స్థావరాలు తెలుసుకుని మరీ ఖచ్చితమైన దాడులు చేసిన ఇజ్రాయిల్ వాళ్లందరినీ లేపేసింది. ఇక ఖమేనీని చంపేస్తేనే ఇరాన్ ఇజ్రాయిల్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు తగ్గుతాయని ఇజ్రాయిల్ ప్రధాని నెతన్యాహు సంచలన వ్యాఖ్యలు చేశారు. కట్ చేస్తే ఖమేనీ ఇప్పుడు సేఫ్. ఇజ్రాయిల్ టార్గెట్ చేసిందంటే అది మనిషైనా మిషన్ అయినా ఆ గురి నుంచి తప్పించుకోవడం చాలా కష్టం. ఖమేనీ అంతమే తమ పంతం అన్నట్లుగా దూకుడు చూపించిన ఇజ్రాయిల్ ఆయనను మాత్రం పట్టుకోలేకపోయింది. ఖమేనీ ఎక్కడ దాక్కున్నాడో తమకు తెలుసని, అతడిని చంపేయడం పెద్ద మ్యాటర్ కాదు అంటూ అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ కూడా షాకింగ్ కామెంట్స్ చేశారు అప్పట్లో. దీంతో ఖమేనీ ఖతం కావడం ఖాయం అనుకున్నారంతా.
ఖమేనీ తర్వాత ఎవరు అనే చర్చ కూడా జరిగింది. అలీ ఖోమీ, హసన్ ఖోమీ, అలీరెజా అరాఫీ అంటూ రకరకాల పేర్లు వినిపించాయి. అయితే అదేదీ జరగలేదు. అమెరికా, ఇజ్రాయిల్తో పాటు మొసాదును తప్పించుకుని మరీ యుద్ధం జరిగినన్ని రోజులు ఖమేనీ సేఫ్గా ఉన్నారు. ఇప్పుడు మళ్లీ యాక్టివ్ అయ్యారు. మళ్లీ అమెరికాకే వార్నింగ్ ఇస్తున్నారు. ఇదే ఇప్పుడు కొత్త చర్చకు కారణమైంది. అవకాశం వచ్చి ఉంటే ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీని ఇజ్రాయెల్ చంపి ఉండేదని ఆ దేశ రక్షణ శాఖ మంత్రి కాట్జ్ హాట్ కామెంట్స్ చేశారు. అయితే ఖమేనీ తమ నుంచి తప్పించుకున్నారని చెప్పారు. ఇరాన్ ఇజ్రాయిల్ మధ్య జరిగిన యుద్ధం సమయంలో ఖమేనీని చంపేయాలనుకున్నామని, అయితే ఆ అవకాశం తమకు రాలేదని చెప్పుకొచ్చారు. ఖమేనీ ఎక్కడున్నాడన్న విషయం స్పష్టంగా తెలిస్తే అతడిని లేపేసేవాళ్లమని క్లియర్గా చెప్పేశాడు. ఇదే ఇప్పుడు హాట్ టాపిక్ అవుతోంది. ఖమేనీని గుర్తించడంలో ఇజ్రాయిల్ ఎక్కడ ఫెయిల్ అయింది? అసలు ట్రంప్ చెప్పిందంతా ఉత్తి ముచ్చటేనా? ప్రపంచంలో ఏ మూలన ఉన్నా గుర్తించి పట్టుకొచ్చే మొసాద్ ఘోస్ట్ ఆర్మీ కూడా ఫెయిల్ అయిందా? ఖమేనీని ఎందుకు గుర్తించలేకపోయారనే చర్చ జరుగుతోంది. ఎందుకు గుర్తించలేదు అనే సంగతి ఎలా ఉన్నా ఇజ్రాయిల్ చేతుల్లోంచి ఖమేనీ మాత్రం గ్రేట్ ఎస్కేప్ అయ్యారనే చర్చ నడుస్తోంది. మొసాద్ ఘోస్ట్ ఆర్మీ పేరు చెప్తేనే శత్రువు వెన్నులో వణుకు పుడుతుంది. శత్రుదేశం వెనక నీడలా వెంటాడుతుంది. జనంలో జనంలా కలుస్తూ గుట్టు కనిపెట్టి దాడులు చేస్తుంది. అలాంటి మొసాద్ కూడా ఖమేనీ జాడ గుర్తించలేకపోయింది. నిజానికి ఇరాన్ను మొసాద్ ఓ ప్లే గ్రౌండ్లా చేసుకుంది. ఇరాన్ దేశానికి చెందిన ప్రతి విభాగంలోనూ, చివరికి ఐఆర్జీసీ సహా ప్రతి డిపార్ట్మెంటులో తమ స్లీపర్ సెల్స్ను పెట్టిందనే టాక్ ఉంది. ఇరాన్లో చీమ చిటుక్కుమన్నా ఆ సమాచారం ఇజ్రాయెల్కు చేరిపోయే రేంజ్ నెట్వర్క్ క్రియేట్ చేసింది. ఇరాన్లో ప్రతి కదలికను నీడలా వెంటాడడం మొదలుపెట్టింది. అలాంటి మొసాద్ ఘోస్ట్ ఆర్మీ కూడా ఖమేనీ జాడ పట్టలేకపోయింది.
ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం ప్రపంచం యుద్ధం భయాలను మిగిల్చింది. కాల్పుల విరమణ ఒప్పందం కుదిరినా మాటలు తూటాలకు మించి స్పీడ్తో పేలుతున్నాయి. అమెరికా సాయంతో ఇరాన్లో ఇజ్రాయెల్ సృష్టించిన విధ్వంసం అంతా ఇంతా కాదు. ఖమేనీ అంతమే తమ లక్ష్యమని, ఆయన మరణంతోనే యుద్ధం ఆగుతుందని ఓ దశలో ప్రకటించిన ఇజ్రాయెల్ ఆ విషయంలో ఫెయిల్ అయింది. సైంటిస్టుల నుంచి మిలిటరీ అధికారుల వరకు అందరినీ లేపేసిన ఇజ్రాయెల్ ఖమేనీని ఎలా మిస్ చేసింది? అవకాశం దక్కలేదు అని ఇప్పుడెందుకంటోంది? అసలు యుద్ధం ఇకపై ఉండబోతోందా? 12 రోజుల యుద్ధంలో ఇజ్రాయెల్ దళాల కళ్లు వెతికింది ఖమేనీని. అమెరికా కూడా రంగంలోకి దిగటంతో ఇక ఖమేనీ అంతమే అనుకున్నారు అంతా. అయితే ఆయన మాత్రం సేఫ్గా బయటపడ్డారు. అసలు యుద్ధం జరిగినన్ని రోజులు ఖమేనీ ఎక్కడున్నారు? ఆయనకు ఎలాంటి భద్రత అందించారు? ఇరాన్ మిలిటరీ తీసుకున్న జాగ్రత్తలేంటి? ఖమేనీ జాడను ఇజ్రాయెల్ ఎందుకు కనిపెట్టలేకపోయింది?
ఖమేనీకి ఇజ్రాయెల్తో పాటు అమెరికా నుంచి ప్రాణహాని ఉందని ప్రపంచమంతా ఫిక్స్ అయింది. ఇరాన్ సుప్రీం నెక్స్ట్ వారసుడు ఎవరు అని మాట్లాడుకుంది కూడా అందుకే. అయినా ఖమేనీ మాత్రం మిస్ అయ్యారు. దీంతో ఆయన ఎక్కడ దాక్కున్నారనే చర్చ జరుగుతోంది. జూన్ 13న ఇరాన్పై ఇజ్రాయెల్ వైమానిక దాడులు ప్రారంభించింది. ఆ సమయంలోనే ఖమేనీని అత్యంత రహస్యమైన ప్రదేశానికి తరలించినట్లు ప్రచారం జరిగింది. ఇరాన్లోని పర్వత ప్రాంతంలో ఉన్న అత్యంత సురక్షిత బంకర్కు ఖమేనీతో పాటు ఆయన కుటుంబాన్ని తరలించారు అని తెలుస్తోంది. ఈ బంకరులో అన్ని రకాల కమ్యూనికేషన్లను పూర్తిగా నిలిపివేసి ఖమేనీ ఆచూకీ బయటకు రాకుండా జాగ్రత్తలు తీసుకున్నారని టాక్. బయటి ప్రపంచంతో సాంకేతిక పరంగా ఎలాంటి సంబంధాలు లేకపోవడంతో అటు ఇజ్రాయిల్ ఇటు అమెరికా ఖమేనీని గుర్తించలేదని తెలుస్తోంది. దీంతో ఆయన మీద దాడులు జరగలేదని ప్రచారం జరుగుతోంది.
ఎలక్ట్రానిక్ సిగ్నేచర్ లేకుండా ఉండడంతో పాటు ఆయన కేవలం తనకు బాగా నమ్మకమైన వాళ్ళ చేతే బయటికి మెసేజెస్ పంపుతా దాదాపు 100 అడుగుల కింద భూమిలో ఉండడం జరిగింది. అందువల్ల ఆయన్ని కనిపెట్టలేకపోయారు. అమెరికా కూడా ఇజ్రాయెల్కి క్లియరెన్స్ ఇవ్వలేదు ఆయన్ని చంపించడానికి. ఇంకొక కారణం ఉందండి దీనికి. రాజకీయ అస్థిరత ఇరాన్కి చాలా డేంజర్. ఎందుకంటే నెక్స్ట్ గవర్నమెంట్ ఏదొస్తుందో మనకు తెలియదు.
ఖమేనీని సురక్షిత బంకర్కు తరలించిన ఇరాన్ అధికారులు ఆయన భద్రత విషయంలో కట్టుదిట్టమైన జాగ్రత్తలు తీసుకున్నారు. ఆయనను పూర్తిగా ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్కు దూరంగా ఉంచడంతో ఆయన స్థానాన్ని గుర్తించడం శత్రు దేశాలకు కష్టంగా మారింది. ఇకటు ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్స్ కూడా ఖమేనీ రక్షణలో కీలక పాత్ర పోషించారు. దీంతో యుద్ధం జరిగినన్ని రోజులు ఖమేనీ బయట కనిపించకపోవడం కాదు కదా, ఆయన తరపున ఎలాంటి ప్రకటన వినిపించలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఇజ్రాయిల్ ఇరాన్ మధ్య కాల్పుల విరమణ అవగాహన ఒప్పందం కుదిరింది. దీంతో యుద్ధం ఆగిపోయింది. ఖమేనీ సేఫ్గా ఉన్నారు. సీజ్ ఫైర్ కుదిరిన కొన్ని రోజుల తర్వాత ఖమేనీ బయటి ప్రపంచానికి కనిపించారు. యుద్ధంలో ఇరానే గెలిచిందని, ఇజ్రాయిల్ అమెరికాను దెబ్బకొట్టామని చెప్పుకొచ్చారు. అమెరికా మరోసారి దాడులు చేస్తే చూస్తూ ఊరుకునేది లేదంటూ వార్నింగ్ ఇవ్వడం మొదలుపెట్టారు. కాల్పుల విరమణ సంగతి ఎలా ఉన్నా ఇరాన్ ఇజ్రాయిల్ మధ్య 12 రోజుల యుద్ధంలో కనిపించిన పరిస్థితులు ఆ రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలను మరింత పెంచాయి. భవిష్యత్తులో రెండు దేశాల మధ్య మరిన్ని ఘర్షణలు తలెత్తడం ఖాయంగా కనిపిస్తోందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.